హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం సుసరాం గ్రామానికి చెందిన సుమన్ అనే వ్యక్తి బార్బరిక్ అనే సినిమా అయితే తీయడం జరిగింది. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున రిలీజ్ అయితే చేశారు. సినిమాకి మంచి రివ్యూసే వచ్చాయి. అయితే దర్శకుడు ఆవేదన ఏంటంటే మంచి రివ్యూస్ వచ్చాయి అయినా సినిమా ఎందుకు చూడటం లేదు. ఈ మధ్యన ఓటీటీ ప్లాట్ఫామ్ ఎక్కువైన తర్వాత మలయాళం సినిమాస్ని మన తెలుగు ప్రేక్షకులు ఎక్కువ ఇష్టపడుతున్నారు. అదే తరహాలో నటుడు సత్యరాజ్ని మెయిన్ రోల్ లో చూపిస్తూ బార్బరిక్ అనే సినిమా అయితే తీయడం జరిగింది. ఆయన సినిమా థియేటర్కి వెళ్ళి చూసిన తర్వాత సినిమా థియేటర్లో ఒక టెన్ మెంబర్స్ చూసారంట. థియేటర్లో వారికి అడిగారంట రివ్యూస్ ఎలా ఉందంటే చాలా బాగుంది, ఈ సినిమా తీసింది మీరేనా అని మెచ్చుకున్నారంట. ఆయన బయట కారులో డ్రైవింగ్ చేస్తూ వస్తూ ఇంత మంచి సినిమాని తెలుగు ప్రేక్షకులు ఎందుకు ఆదరించడం లేదు, మలయాళం సినిమా ఇదే కంటెంట్తో వస్తే తెగ ఎగబడి చూస్తారు, మరి మన తెలుగు సినిమాగా వచ్చినప్పుడు ఎందుకు ఆదరించడం లేదని అతను కన్నీరు పెట్టుకున్నారు. ఆఖరికి చెప్పుతో కూడా కొట్టుకోవడం జరిగింది. ఆయన బార్బరిక్ అనే సినిమాకి దాదాపుగా రెండున్నర ఏళ్ళు కష్టపడ్డారని ఆవేదన చెందారు. చివరగా ఇక్కడ కాదు, నేను మలయాళం ఇండస్ట్రీకి వెళ్ళి తేల్చుకుంటా, ఇదే తరహా సబ్జెక్ట్ అక్కడ తీసి మళ్ళీ తెలుగులో డబ్ చేసి అప్పుడు నిరూపించుకుంటా, అప్పుడు దాకా వదిలేదు లేదనే సవాల్ అయితే చేశాడు. అన్నా సుమనన్న, నువ్వు ఎంత ఆవేదన చెందినా ఈ రోజుల్లో ప్రేక్షకులు మారిపోయారన్న. బడా హీరో సినిమాలకి ఎవరు పట్టించుకోవడం లేదు. మాక్సిమం తొలి వీకెండ్ లోటే నైంటీ పర్సెంటేజ్ థియేటర్స్ అన్ని ఇచ్చేసి సెవెంటీ పర్సెంటేజ్ కలెక్షన్ అయితే లాగేసుకుంటున్నారు రోజులు ఇవి. హిట్ టాక్ వచ్చినా సరే ఎవరు చూడని రోజులు. ఓటీటీ ప్లాట్ఫామ్ ఎక్కువైపోయింది, దాదాపుగా ఓటీటీలోనే చూస్తున్నారు. ఆ మలయాళం సినిమాలు వచ్చినా ఓటీటీలో ఎక్కువ ఆదరిస్తున్నారు తప్ప డైరెక్టర్ గా థియేటర్స్ అయితే ఎవరు వెళ్ళడం లేదు. పైగా సినిమా సినిమాకి కూడా హిట్ టాక్ వస్తే మాక్సిమం థియేటర్స్ ఎక్కువ పెంచాలన్న. నేను ఆల్రెడీ బుక్ my షోలో చూశాను, అన్న ఇంత ఆవేదన చెందాడు సినిమాకి వెళ్దామని. అసలు మ్యాక్సిమం ఏరియాలు పెట్టి చూస్తే ఎక్కడో ఒకటో రెండు ఈ విధంగా ఉన్నాయన్న థియేటర్స్. మీరు ఎగ్జిబ్యూటర్స్ తో మాట్లాడి మాక్సిమం మనం ఉత్తరాంధ్ర దర్శకుడు కాబట్టి ఉత్తరాంధ్రలో కూడా థియేటర్లు ఎక్కువ పెంచాలన్న, అప్పుడు కలెక్షన్లు పెరుగుతాయి. ఎంత కష్టపడినా మనకు లక్ అంటూ ఒకటి రావాలన్న. నెక్స్ట్ మనం విడుదల చేసే సమయం కూడా చూడాలి. ఇది గణేష్ నిమజ్జనం నెక్స్ట్ పూజల సమయం కాబట్టి సినిమాలకి అంత ఇంట్రెస్ట్ చూపించరు. ఇది కూడా ఒక రాంగ్ టైం అనే చెప్పాలి. ఎందుకంటే మాక్సిమం వస్తే మార్నింగ్ మ్యాట్నీ షోలకే వెళ్తే వెళ్ళాలి. ఎందుకంటే ఈవినింగ్ వచ్చేసరికి పూజలు, అలాగే నైట్కి వచ్చేసరికి పల్లి ప్రాంతాల్లో అయితే ప్రోగ్రామ్, నెక్స్ట్ వేరు వేరు కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు ఇలాంటివన్నీ. సో ఇలాంటప్పుడు థియేటర్స్కి వెళ్ళడం కష్టం. నాకు తెలిసి ఈ రోజుల్లో దర్శకుడిగా నిరూపించుకోవాలంటే వెండి తెరపైన భారీ బడ్జెట్లు పెట్టేసి నిర్మాతలకి గుండెలో బొక్క పెట్టేసి మనం నిరూపించుకోవాలంటే ఈ రోజుల్లో ఎవరు థియేటర్స్కు రారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఓటీటీ ప్లాట్ఫామ్ పెరిగిపోయింది, ప్రతి ఒక్కరూ ఓటీటీలోనే చూస్తున్నారు. సో ఏ అమెజానో లేకపోతే ఏ నెట్ఫ్లిక్స్తో ఒప్పందం కుదుర్చుకొని లో బడ్జెట్ మూవీ తీసి సవాళ్ళు, ట్విస్ట్లు, స్క్రీన్ ప్లే తర్వాత ఏం జరుగుతున్నది అనేది ప్రేక్షకులు తెలియకుండా ఆ, ఇన్ని విధాలుగా ట్రై చేస్తే అప్పుడు మనం సక్సెస్ అవుతాం. కానీ డైరెక్టర్గా వెండి తెరపైనే ఈ రోజుల్లో సక్సెస్, ఒక నూతన దర్శకుడు సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టం. నూతన దర్శకుడు సక్సెస్ అవ్వాలంటే అది స్టార్ హీరోతో తీస్తే అది హిట్ టాక్ వస్తే తప్ప, లేకపోతే అవ్వడం కష్టం. ఏదేమైనా సుమనన్న నీ మాటలైతే నాలాంటి కొంతమంది, మేము చిన్న చిన్న వీడియోస్ చేస్తాం, మాలాంటి వారికి కొంత బాధ కలిగించింది. నువ్వు నీ కసి అయితే నువ్వు వదలవని తెలుస్తుంది, నీ మాటల్లోటే ఉంది. సో ఆల్ the best అన్న. ఇలాంటి మరిన్నో వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.